హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే చికెన్ పొటాటో బాల్స్ ఎలా తయారు చేస్తానో చూసేసేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ కానీ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పొటాటో చికెన్ బాల్స్కి అయితే ముందుగా అయితే చికెన్ అయితే బాయిల్ చేసుకున్నాను. అయితే వీడియో అయితే చూపించలేదు. చికెన్ సాల్ట్ వేసి బాయిల్ చేసుకున్న తర్వాత చికెన్లోని ఎముకలు అయితే తీసేసి చికెన్ మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా అయితే చేయాలి చికెన్ని. చికెన్లో అయితే కొంచెం బటర్ వేసాను. పొటాటో ముక్కల్ని బాయిల్ చేసుకొని ఆ పేస్ట్ లాగా చేసి ఈ విధంగా అయితే వేసుకోవాలి చికెన్లో. అందులోనే సాల్ట్ వేసాను. అలాగే pepper powder, garlic powder, onion powder, paprika powder, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసాను. అందులోనే మొజరెల్లా వేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని అంతా మిక్స్ చేసుకోవాలి. బాగా మసాలా అంతా పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా కలుపుకున్న తర్వాత రౌండ్ బాల్ లాగా వస్తుందా రాదా అని ట్రై చేయాలి. రాకంటే ఒక రొంత వాటర్ వాటర్గా కానీ ఉంటే ఫ్రీజర్లో ఒక 10 నిమిషాలు కానీ పెట్టుకుంటే గట్టిగా అయితే అయిపోతుంది. పొటాటో ముక్కలు కానీ ఎక్కువగా వేసుకుంటే వాటర్ వాటర్గా ఉంటుంది. అలాంటప్పుడు ఫ్రీజర్లో పెట్టుకుంటే కొంచెం గట్టిగా అయిపోతుంది, బాల్ లాగా అయ్యేదానికి ఈజీగా ఉంటుంది. నేనైతే పొటాటో పేస్ట్ మాత్రం కొంచెమే వేసాను, ఎక్కువ వేసుకోకుండా కరెక్ట్గానే వచ్చింది. ఇలా అన్నీ రౌండ్ బాల్ లాగా చుట్టుకొని 15 నిమిషాలు అయితే ఫ్రీజర్లో అయితే పెట్టాను. బాల్స్ అయితే రెడీ చేసుకున్న తర్వాత బ్రెడ్ అయితే మిక్సీ జార్లో వేసుకుని ఇలా పౌడర్ లాగా అయితే చేశాను. 2 ఎగ్స్ అయితే సాల్ట్ పెప్పర్ వేసి మిక్స్ చేసుకున్నాను. అలాగే ఒక ప్లేట్లో అయితే మైదా పిండి తీసుకున్నాను. ముందుగా అయితే బాల్ని అయితే మైదా పిండిలో అయితే కలుపుకోవాలి ఇదే విధంగా. తర్వాత అయితే ఎగ్గులో అయితే మిక్స్ చేసుకోవాలి ఆ బాల్ని. ఎగ్లో మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే బ్రెడ్ పౌడర్లో అయితే మిక్స్ చేసుకోవాలి. అన్ని బాల్స్ అన్నీ ఇదే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. అన్నీ మిక్స్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇండియా నుంచి వంట చేసేదానికి కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళకైతే నా ఛానల్లోని వీడియోస్ అయితే చాలా ఉపయోగపడతాయి. కొత్తగా వచ్చిన వాళ్ళు వంట చేసేదానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే మొదట్లో అయితే నాకు కూడా అలాగే ఉన్నింది. ఒక సంవత్సరం అయితే చాలా కష్టపడ్డాను. కువైట్ వాళ్ళు పలానా వంట చేయని పేరు చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత అయితే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి తర్వాత అయితే వీడియో చూసి చేసేదాన్ని. ఇప్పుడైతే అంత భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కువైట్లో కానీ ఖతర్లో కానీ అన్ని దేశాల్లో కానీ మన తెలుగువారైతే యూట్యూబ్లో అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నారు. అరబ్ దేశాల్లో అయితే వంట అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళైతే వంటలో వాడే మసాలాలు వేరుగా ఉంటాయి, మనం వాడే మసాలాలు వేరుగా ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చితే మంచిగా ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మన ఛానల్లో చూడాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది.